హలో అండి, అందరికీ నమస్తే. అండర్ badangpet మున్సిపాలిటీ పరిధిలోని నాదర్గుల్లో 120 గజాల ఇల్లు అనేది మనకి సేల్కి రావడం జరిగింది. సో ఇంటి డైమెన్షన్ వచ్చేసరికి 22 48.5. సో రోడ్ ఫేసింగ్ 22 వస్తుందన్నమాట. పొడవు 40 48.5 వస్తుంది. టోటల్గా 120 గజాలు. ఇల్లు ముందు మనకి 30 ఫీట్ల రోడ్ అనేది వస్తుంది అనమాట. సో చుట్టుపక్కల కాలనీ చూసుకోవచ్చు, డీసెంట్ కాలనీ అనమాట. మనకి ఎలక్ట్రిసిటీ కానీ వాటర్ కనెక్షన్ కానీ ఎవ్రీథింగ్ ఉంటుంది. నైబర్స్ కూడా మనకి చాలా మంది ఉంటారు ఇక్కడ. సో ఈ వీడియోలో ఇల్లుకి సంబంధించి పూర్తి విషయాలు నేను డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుందన్నమాట. సో వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఎండ్ వరకు చూస్తేనే ప్రాపర్టీకి సంబంధించి పూర్తి విషయాలు అనేది మీకు అర్థమవుతుంది. ఇంకా కూడా ఫర్దర్గా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే పైన ఓనర్ నెంబర్ ఇస్తాను, మీరు డైరెక్ట్ కాల్ చేసి మీరు మాట్లాడవచ్చు. అలాగే మీ ప్రాపర్టీని కానీ మీ హౌస్ని కానీ మీ ప్లాట్ని కానీ మా ఛానల్ ద్వారా ప్రమోషన్ చేయాలనుకుంటే కింద కనిపిస్తున్న నెంబర్కి మీరు కాల్ చేయండి. మేమే మీ ప్రాపర్టీ దగ్గరికి విజిట్ చేసి మా ఛానల్ ద్వారా మీ ప్రాపర్టీని మేము ప్రమోషన్ చేయడం జరుగుతుంది. అలాగే మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఒకసారి మనం లోపల చూద్దాం. లోపల చూసుకున్నట్టయితే ఇది పార్కింగ్ ఏరియా. పార్కింగ్ ఏరియా కూడా మంచి పెద్ద కారు, ఒక 2-3 బైక్లు పార్క్ చేసుకునే విధంగా విశాలంగా ఇవ్వడం జరిగిందనమాట. అలాగే ఇది నార్త్ సైడ్ అవుతుంది ఈ గల్లీ. ఈ సెట్ బ్యాక్ అనేది నార్త్ సైడ్ అవుతుంది. ఇక్కడ కూడా మనకి 2.5 ఫీట్ల సెట్ బ్యాక్ అనేది ఇవ్వడం జరిగింది. ఇక్కడే కాదు, నార్త్ సైడ్తో పాటు సౌత్ సైడ్ కూడా అక్కడ కూడా మనకి సెట్ బ్యాక్ అనేది ఇవ్వడం జరిగింది. అలాగే వెనకాల కూడా సెట్ బ్యాక్ అనేది ఇవ్వడం జరిగింది. 100% వాస్తు ప్రకారం సెట్ బ్యాక్ అనేది ఇచ్చిరనమాట. సో ఇక్కడ కింద ఫ్లోరింగ్ చూసుకున్నట్టయితే గ్రానైట్ తోటి ఫ్లోరింగ్ ఇవ్వడం జరిగింది. వైట్ కలర్ పట్టితోటి గ్రానైట్, బ్లాక్ కలర్ గ్రానైట్ తోటి ఇవ్వడం జరిగిందనమాట. అలాగే పైన చూసుకున్నట్టయితే మనకు ఫాల్ సీలింగ్ డిజైన్ అనేది ఇవ్వడం జరిగింది. అలాగే రైట్ సైడ్లో మనకు మెట్లు అనేది ఇచ్చిరనమాట. నైరుతిలో ఈ మెట్లు అనేది ఇవ్వడం జరిగింది. మెట్ల కింద బాత్రూమ్, అలాగే వాష్ ఏరియా అనేది ఇవ్వడం జరిగింది ఇక్కడ. అలాగే సౌత్ సైడ్ మనకు ఫీట్ నర సెట్ బ్యాక్ అనేది ఇవ్వడం జరిగింది. మెయిన్ డోర్ అన్నమాట. సో ఇక్కడ చూసుకోవచ్చు, ఇది ఇండియన్ టేక్ వుడ్ తోటి చేయడం జరిగింది. పాలిషింగ్ చూసుకున్నట్టయితే చాలా స్మూత్గా ఉందన్నమాట. మంచి క్వాలిటీ అయిన ఇండియన్ టేక్ తోటి ఇది తయారు చేయడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్టయితే ఇది హాల్. ఇది హాల్కి మనకి స్ట్రేట్గా చూసుకున్నట్టయితే ఇది ఆర్చ్ అన్నమాట. ఆర్చ్కి అవతల మనకి డైనింగ్ హాల్ అనేది ఇవ్వడం జరిగింది. అలాగే ఇటు సైడ్ చూసుకుంటే మనకి మాస్టర్ బెడ్రూమ్ వస్తుంది. ఆపోజిట్లో మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్ వస్తుంది. ఇది కామన్ వాష్రూమ్ అన్నమాట. సో ఒక్కసారి మనము మాస్టర్ బెడ్రూమ్కి వెళ్ళి చూద్దాం. మాస్టర్ బెడ్రూమ్లో ఫ్లోరింగ్ అనేది గ్రానైట్తో ఇవ్వడం జరిగింది. పైన కూడా ఫాల్ సీలింగ్ కూడా ఇచ్చారనమాట. వెంటిలేషన్ పర్పస్ మనకి యూపీఎస్సీ విండో కూడా ఇవ్వడం జరిగింది. అలాగే బీరువా పాయింట్, షెల్ఫ్లు, పైన సజ్జ కూడా ఇవ్వడం జరిగింది అనమాట. సో కొద్ది స్పేసియస్గా ఉంది. ఈజీగా డబుల్ కాట్ మంచం అనేది ఈజీగా దీంట్లో మనం వేసుకుని ఉండొచ్చు అనమాట. సో ఇక్కడ చూసుకున్నట్టయితే మాస్టర్ బెడ్రూమ్లో మాస్టర్ బెడ్రూమ్లో మనకి వాష్రూమ్ అనేది ఇవ్వడం జరిగింది. ఇది వెస్ట్రన్ స్టైల్లో ఉంటుంది అనమాట. ఇంకా ఫిట్ చేయలేదు, నల్లాలు కూడా ఫిట్ చేయలేదు. పైన టైల్ చూసుకున్నట్టయితే మనకు పై వరకు ఇచ్చారనమాట. మంచి క్వాలిటీ టైల్స్ తోటి మనకి ఇక్కడ మెయింటైన్ చేయడం జరిగింది. సో అలాగే మనము మాస్టర్ బెడ్రూమ్ నుంచి బయటికి వస్తే మనకి ఇక్కడ టీవీ యూనిట్ అనేది ఉంటుంది అనమాట. ఇక్కడ టీవీ యూనిట్ అనేది ఇక్కడ వస్తుంది. దానికి మనం ప్రొవిజన్ అనేది ఇక్కడ ఇచ్చారనమాట. సో ఇక్కడ చూసుకోవచ్చు. దీనికి పక్కనే మనకి కామన్ బాత్రూమ్ అనేది ఇచ్చారనమాట. కామన్ బాత్రూమ్ అనేది ఇండియన్ స్టైల్లోనే ఉంటుంది. టైల్స్ కూడా పై వరకు ఇచ్చారనమాట. దీంట్లో కూడా గీజర్ పెట్టుకునే విధంగా మనకి ఇక్కడ ప్రొవిజన్ అనేది ఇచ్చారు. సో ఇది చూసుకున్నట్టయితే ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్. చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా డబల్ కాట్ మంచం పట్టేటట్టు విశాలంగా ఇచ్చారు. దీంట్లో కూడా వెంటిలేషన్ పర్పస్ యూపీవీసీ విండో అనేది ఇచ్చారనమాట. సో ఇక్కడ చూసుకున్నట్టయితే సెల్ఫ్లు అనేది డిజైన్ చేయడం జరిగింది. దానికి పైన మనం సజ్జా అనేది కూడా ఉంది. పైన కింద ఫ్లోరింగ్ చూసుకున్నట్టయితే గ్రానైట్ తోటి ఫ్లోరింగ్ చేసిర్రు. పైన ఫాల్ సీలింగ్ కూడా జిప్సమ్ సీలింగ్ తోటి వేయడం జరిగింది. హాల్లో కూడా మనకి వెంటిలేషన్ పర్పస్ యూపీవీసీ విండోస్ అనేది యూజ్ చేయడం జరిగింది ఇక్కడ కూడా. సో పైన ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి సీలింగ్ కూడా నీట్గా మంచి కలర్ఫుల్గా మంచి డిజైన్ తోటి వేయడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్టయితే హాల్కి అండ్ డైనింగ్ హాల్కి మధ్యలో మనకి ఒక ఆర్చ్ అనేది ఇవ్వడం జరిగింది. మంచి వుడెన్ కలర్ తోటి మంచి పాలిష్తో మంచి నీట్ లుక్ తోటి ఉందన్నమాట ఇది. సో ఇక్కడ చూసుకున్నట్టయితే ఇది వచ్చేసరికి డైనింగ్ హాల్. ఈజీగా మనం టేబుల్ అండ్ ఒక 6 కుర్చీలు వేసుకొని చుట్టూ కూర్చొని తినేటట్టు మనకి విశాలంగా ఇచ్చారు. వాస్తు ప్రకారం దీనికి కూడా వెంటిలేషన్ పర్పస్ ఇక్కడ మనకి కిటికీ యూపీఎస్సి విండో అనేది ఇచ్చారనమాట. ఇక్కడ చూసుకున్నట్టయితే ఇక్కడ వాష్ ఏరియా అనేది ఇక్కడ ఉంటుంది. బోర్ పాయింట్ కానీ వాటర్ సంపు కానీ ఇక్కడ బ్యాక్ సైడ్ వస్తుంది అనమాట. సో ఇక్కడ చూసుకున్నట్టయితే ఇది కిచెన్. కిచెన్లోనే పూజా రూమ్ అనేది ఇవ్వడం జరిగింది. పూజా రూమ్ చూసుకున్నట్టయితే వైట్ కలర్ టైల్స్ తోటి గోల్డెన్ కలర్ పట్టితోటి మనకి అలాగే వాస్తు ప్రకారం ఒక విండో తోటి మనకి ఇక్కడ డిజైన్ చేయడం జరిగింది. అలాగే ఇక్కడ కిచెన్ చూసుకున్నట్టయితే కిచెన్ ప్లాట్ఫామ్ వచ్చేసరికి బ్లాక్ కలర్ గ్రానైట్ తోటి వేయడం జరిగిందనమాట. వాస్తు ప్రకారం ఇక్కడ విండో పైన ఎగ్జాస్ట్ ఫ్యాన్ కోసం అక్కడ ఒక పాయింట్ అనేది ఇవ్వడం జరిగింది. ఇక్కడ సెల్ఫ్లు చూసుకోవచ్చు, సజ్జ చూసుకోవచ్చు అనమాట. మనకి ప్లాట్ఫామ్ అనేది ఎల్ షేప్లో ఉంటుంది. ఈజీగా ఒక ఇద్దరు ముగ్గురు ఇక్కడ వర్క్ చేసుకునే విధంగా మంచి విశాలంగా అనేది ఇచ్చారనమాట. బయటికి వెళ్ళి ఒకసారి చూద్దాము. ఇది బ్యాక్ సైడ్ వస్తుందన్నమాట. ఈ బ్యాక్ సైడ్ గల్లీ అన్నమాట. ఇది సెట్ బ్యాక్. ఇది 3 ఫీట్ల గల్లీ అనమాట. 3 ఫీట్ సెట్ బ్యాక్ వస్తుంది. ఇక్కడ చూసుకున్నట్టయితే ఇక్కడ మనకి బోర్ పాయింట్ ఉంటుంది అనమాట. బోర్ కూడా మనకి 400 ఫీట్ల వరకు వేయడం జరిగింది. వాటర్ అయితే ఫుల్గా ఉంటుంది అనమాట. 24/7 మనకి బోర్ వాటర్ అనేది అవైలబుల్ ఉంటుంది.
అండ్ ఇక్కడ వచ్చేసరికి 3000 లీటర్ల కెపాసిటీ గల వాటర్ సంప్ అనేది ఉంటుంది అనమాట. చాలా స్పేసియస్గా ఉంటుంది. మనకి ఇక్కడ వాష్ ఏరియా అనేది ఇవ్వడం జరిగిందనమాట. వాష్ ఏరియా అండ్ ఇక్కడ వాషింగ్ మిషన్ పెట్టుకునే విధంగా మనకి ఇక్కడ ప్రొవిజన్ అనేది ఇచ్చారు. ఇక్కడ సౌత్ సైడు సో ఇక్కడ ఫీట్నర గల్లీ అనేది ఇవ్వడం జరిగిందనమాట. సో వాస్తు ప్రకారం చూసుకున్నట్టయితే చుట్టూరా కూడా సెట్ బ్యాక్స్ అనేది ఉంది. సో ఇప్పుడు మనము టెర్రస్ పైకి వచ్చామండి. ఇది హెడ్ రూమ్ అన్నమాట. సో ఇక్కడ చుట్టుపక్కల సరౌండింగ్ చూసుకోవచ్చు, డెవలప్మెంట్స్ మీకు ఎలా ఉందో అర్థమవుతుందన్నమాట. సో మనకి లొకేషన్ పరంగా చూసుకున్నట్టయితే నాదర్గుల్లో మనకి స్ఫూర్తి ఇంజనీరింగ్ కాలేజ్కి మనకి జస్ట్ బ్యాక్ సైడే వస్తుంది ఈ ప్రాపర్టీ. ఎంవీఎస్ఆర్ కాలేజ్ నుంచి జస్ట్ కిలోమీటర్ డిస్టెన్స్లో మాత్రమే వస్తుందన్నమాట. అలాగే బిఎన్ రెడ్డి నగర్ నుంచి 3.5 నుంచి 4 కిలోమీటర్ డిస్టెన్స్లో వస్తుంది. ఓఆర్ఆర్ ఎగ్జిట్ 12 బొంగళూరు నుంచి మనకి 10 కిలోమీటర్స్ డిస్టెన్స్లో వస్తుందన్నమాట. అట్లాగే ఆదిబట్ల టీసీఎస్, అలాగే రంగారెడ్డి జిల్లా కలెక్టర్ ఆఫీస్ నుంచి మనకు ఆల్మోస్ట్ ఒక 6 to 8 kilometres డిస్టెన్స్లో మాత్రమే వస్తుంది ఈ ప్రాపర్టీకి. అదేవిధంగా ఎల్బీ నగర్ మెట్రో స్టేషన్ నుంచి మనకి అరౌండ్ మనకు 8 to 10 kilometres వస్తుందన్నమాట. సో చుట్టుపక్కల డెవలప్మెంట్స్ అనేది ఫుల్ డెవలప్మెంట్స్ ఇప్పుడిప్పుడు అవుతున్నాయి. నైబర్స్ కూడా ఇక్కడ చాలామంది ఉంటారు. వాటర్ పరంగా మనకి ఎలాంటి ప్రాబ్లం లేదు. 24/7 వాటర్ అనేది ఉంటుందన్నమాట. ఇక్కడ బోర్ వాటర్ కానీ కృష్ణ వాటర్ కానీ ఎవ్రీథింగ్ అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి. సో చివరగా ప్రైస్ విషయానికి వస్తే 66 లక్షలు చెప్తున్నారు. అది ఫైనల్ రేట్ అయితే ఏం కాదు, సిట్టింగ్లో నెగోషియబుల్ అవుతుంది. సో ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ప్రాపర్టీని కానీ మీ హౌస్ని కానీ మీ ప్లాట్ని కానీ మా ఛానల్ ద్వారా ప్రమోషన్ చేయాలనుకుంటే కింద కనిపిస్తున్న నెంబర్కి మీరు కాల్ చేయండి. మేమే మీ దగ్గరకు వచ్చి మేము ప్రమోషన్ చేపిస్తాం మా ఛానల్ ద్వారా. Thank you for watching.